17A skill development స్కామ్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా న్యాయస్థానాల్లో రెగ్యులర్గా వినిపిస్తున్నటువంటి మాట సుప్రీంకోర్టు తేల్చేస్తుందేమో అనుకుంటే వాళ్ళు మరింతగా దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ విస్తృత రాజ్యాంగ ధర్మాసనానికి బదిలీ చేసిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి, వాళ్ళు దీని మీద తీర్పు ప్రకటించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం రెండు భిన్న తీర్పులు ఇచ్చేసరికి ఇది మళ్ళీ మొదటికి వచ్చింది. మనం చూస్తూనే ఉన్నాం, ప్రజాప్రతినిధులను అరెస్టు చేయాలి అంటే 18 కంటే ముందు నేరం కాబట్టి దీనికి చంద్రబాబుకి 17A వర్తించదు అని చెప్పి ప్రభుత్వం, జగన్ సర్కారు వర్తిస్తుంది అని చెప్పి చంద్రబాబు న్యాయవాదులు అండ్ జడ్జిలు కూడా వర్తించదు అని ఒకరు, వర్తిస్తుంది అని ఒకరు. సో సుప్రీంకోర్టులో ఇదే తేలలే, ఆ ఎపిసోడ్ సాగుతూనే ఉంది. ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్గా విజయవాడలోని ఏసీబీ కోర్టులో కూడా మళ్ళీ ఇదే లొల్లే స్టార్ట్ అయింది. సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆగింది ఎక్కడ? 17A వర్తిస్తుందని ఒకరు, వర్తించదని ఒకరు. నెక్స్ట్ విస్తృత రాజ్యాంగ ధర్మాసనం తేల్చాలి. అండ్ ఇప్పుడు ఇది విజయవాడ ఏసీబీ కోర్టులో ఇప్పుడు కొత్తగా 17A లొల్లే ఏంటంటే, మాజీ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఉన్నారు కదా, తాను ఈఎస్ఐ ఆసుపత్రుల్లో మందులు, వైద్య పరికరాలకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డారు అని తన మీద కేసు పెడితే అరెస్ట్ చేస్తే తనకు ఫైల్స్ వచ్చాయని చెప్పి 52 రోజులు 53 రోజుల పాటు రమేష్ ఆసుపత్రిలో చికిత్స తీసుకొని బెయిల్ రాగానే అదే రోజు సాయంత్రం విడుదలై బయటకు వచ్చేసింది, గుర్తుండే ఉంటుందిగా మీకు. సో ఆ ఈఎస్ఐ కుంభకోణం కేసులో తాజాగా ఏసీబీ అని ఆ ఏసీబీ కోర్టులో అచ్చెన్నాయుడు మీద ఒక ఛార్జీషీట్ దాఖలు చేస్తే ఏసీబీ న్యాయస్థానం దానిని తిరస్కరించింది. ఎందుకని? అభియోగ పత్రం ఛార్జిషీట్ వేయాలి అంటే కాంపిటెంట్ అథారిటీ అనుమతి ఉండాలి, అంటే ప్రజాప్రతినిధులు కాబట్టి గవర్నర్ అనుమతి తీసుకోవాలి అని, అనుమతి అవసరం లేదు అని వీళ్ళు ఏసీబీ అధికారులు, అనుమతి తీసుకోవాలి అని ఏసీబీ కోర్టు జడ్జి మొదట ఛార్జ్షీట్ వేశారు, తిరస్కరించారు, వెనక్కి ఇచ్చేశారు. దీనికి అనుమతి అవసరం లేదు అని చెప్పి వీళ్ళు మళ్ళీ ఛార్జ్షీట్ వేశారు, దాన్ని ఏం సర్దిద్దకుండా. అదే దీనికి అనుమతి అవసరమా లేదా అన్నది వచ్చే వారం తేలుద్దాంలే అని చెప్పి అది అట్లా హోల్డ్ చేసి పెట్టారు. ఇది ఇంట్రెస్టింగ్, మళ్ళీ మొదటికి వచ్చినట్లేగా. ఈ నేరం జరిగింది 18 కంటే ముందు, దానికి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ వేస్తూ ఉన్నారు. అసలు అరెస్ట్ అయిపోయింది, రిమాండ్ అయిపోయింది, విచారణ, ఛార్జ్ షీట్ వేసేటప్పుడు ఛార్జ్ షీట్కి కూడా అనుమతి కావాలి అంటున్నారు ఏసీబీ కోర్టు జడ్జి గారు. అవసరం లేదన్నది వీళ్ళు. ఎవరు తేల్చాలి? అది తేలకే సుప్రీంకోర్టులో 17A వర్తిస్తుందా లేదా తేల్చాకే సుప్రీంకోర్టులో అక్కడి వరకు వచ్చి ఆగింది లాగి లాగి. ఇప్పుడు ఇక్కడ ఏసీబీ కోర్టులో కూడా అదే మొదలెట్టారు. సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ముందు భిన్న తీర్పులు ఇచ్చిన తర్వాత మరి ఇక్కడ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారు దాన్ని అది వర్తించదు, మీరు డెఫినెట్లీ గవర్నర్ అనుమతి తీసుకోవాలని చెప్పి ఛార్జ్ షీట్ కూడా రిటర్న్ చేయడం ఏదైతే ఉందో బిట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఫైనల్గా ఎలాంటి నిర్ణయం జరుగుతుంది ఇందులో చూద్దాం.